మన Megastar Chiranjeevi డైరెక్టర్ అనిల్ రావిపూడి కాంబినేషన్లో రాబోతున్న సినిమా నుండి ఇప్పటి వరకు రెండు పాటలైతే రిలీజ్ అయ్యాయి. ఈ సినిమా నుండి వచ్చిన మీసాల పిల్ల పాటతో పాటు రీసెంట్ గా వచ్చిన శశిరేఖ సాంగ్ కూడా అద్దిరిపోయిందనే చెప్పాలి. రీసెంట్ గా రిలీజ్ అయిన శశిరేఖ సాంగ్ కి చిన్న పిల్లల దగ్గర నుంచి యూత్ వరకు ప్రతి ఒక్కరూ కూడా యునానిమస్ గా కనెక్ట్ అయ్యారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ పాట బాగా ట్రెండ్ అవ్వటం మాత్రమే కాకుండా Mana Shankaravaraprasad Gaaru సినిమాకి కూడా ఒక విధంగా హైప్ ని తీసుకొచ్చిందనే చెప్పాలి. ఒక మంచి బ్లాక్ బస్టర్ కాంబినేషన్ లో రాబోతున్న ఈ సినిమాకి మంచి బ్లాక్ బస్టర్ సాంగ్స్ కూడా తోడవటంతో సంక్రాంతికి 6 సినిమాలు రిలీజ్ అవుతున్నప్పటికీ కూడా ఆడియన్స్ మాత్రం మన Megastar Chiranjeevi సినిమా కోసమే ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. మన డైరెక్టర్ అనిల్ రావిపూడికి సంక్రాంతి పండక్కి మంచి ట్రాక్ రికార్డ్ అయితే ఉంది. ఈసారి ఫ్యామిలీ ఆడియన్స్ తో పాటు మాస్ ఆడియన్స్ ని కూడా టార్గెట్ చేశారట. సినిమాలో 70% ఆల్మోస్ట్ కామెడీ ఇంకా ఫ్యామిలీ ఎలిమెంట్స్ తో పాటు మిగిలిన 30% యాక్షన్ సన్నివేశాలతో నింపేశారు. ఈసారి రిలీజ్ అవుతున్న 6 సినిమాలకి సంబంధించిన ప్రమోషన్స్ రీసెంట్ గానే స్టార్ట్ అయినప్పటికీ కూడా మన డైరెక్టర్ అనిల్ రావిపూడి ఈ సినిమాకి సంబంధించిన ప్రమోషన్స్ ని ఇంకా స్టార్ట్ చేయలేదనే చెప్పాలి. మరికొన్ని గంటల్లో ఈ సినిమాకి సంబంధించిన ట్రైలర్ తో పాటు మూడవ సాంగ్ కి సంబంధించి ఒక మాస్ అప్డేట్ అయితే రాబోతోంది. సినీ వర్గాల అంచనా ప్రకారం ఈ cinema team trailer launch event ని కండక్ట్ చేయబోతోందని అఫీషియల్ గా కన్ఫర్మ్ చేస్తోంది. మన Megastar Chiranjeevi ప్రస్తుతం ఈ సినిమాతో పాటు విశ్వంబర సినిమాలో కూడా బిజీగా ఉన్నారు. సినిమా ట్రైలర్ దగ్గర నుంచి సినిమా రిలీజ్ అయ్యే వరకు కూడా Megastar Chiranjeevi కూడా ఈ సినిమా పనిలో బిజీ అవ్వబోతున్నారు. క్రేజీ అప్డేట్ అయితే రాబోతోంది. మన Megastar Chiranjeevi ఇంకా Nayanathara కాంబినేషన్ లో ఉండబోయే ఈ పాటకి సంబంధించి సినిమా టీం ముందుగా ఒక ప్రోమోని రిలీజ్ చేసి లిరికల్ సాంగ్ కి సంబంధించిన రిలీజ్ డేట్ ని కూడా అఫీషియల్ గా అనౌన్స్ చేయబోతున్నారు. మన టాలీవుడ్ నుంచి వస్తున్న ఇన్సైడ్ టాక్ ప్రకారం ఈ సినిమా ట్రైలర్ తో పాటు మూడవ సాంగ్ కూడా ఒకేసారి రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మీరు Mana Shankaravaraprasad Gaaru సినిమా నుండి ఏ అప్డేట్ కోసం ఎదురు చూస్తున్నారో మాకు కింద కామెంట్ లో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.